ఇంటికి చూస్తేనమ్మా వెయ్యి నూరి కన్నులు గలవమ్మా, పాపడు చూస్తేనా పదివేల కన్నులు గలవా. బలిమి లేని వారికి బలిమిచ్చినావే, సంతానం లేని వారికమ్మా సంతానం ఇస్తువమ్మా, మాటలు లేని పుట్టుపోగులకమ్మా మాటలు ఇచ్చినావు.
బాగా కాలేదు. మళ్ళీ హైదరాబాద్ పోయి వచ్చినాను. హైదరాబాద్ పోయి వచ్చినాక లివర్ ఆపరేషన్ చేపిల్లని చెప్పిండ్రి. తర్వాత ఆడ చేపిలేము, ఆడ ఆరోగ్యశ్రీ చెల్లదని చెప్పి కర్నూలుకి వచ్చి మళ్ళీ ఆపరేషన్ చేపించిన, పేగు ఆపరేషన్ చేపించిన. పేగు ఆపరేషన్ చేపించిన తర్వాత మళ్ళీ ఒక నాలుగు నెలలు ఐదు నెలల వరకు బాగానే ఉన్నాడు పిల్లోడు. కానీ కడుపు పొట్ట అనేది బాగా ముందుకు వచ్చి బాగా ముందుకి వచ్చి కళ్ళు పసిరికలు ఎక్కువ అయిపోయాయి. ఏ రవాలు చూసి ఏలూరుకి పోతే బాగా అవుతుంది పసిరికల కంటే, అక్కడ ఎక్కువ లివర్ పేషెంట్కి అక్కడ బాగా చూస్తారని చెప్పి మళ్ళీ అక్కడ పోయి చూపించిన. అక్కడ ఒక ఆరు నెలల వరకు తిరిగిన. ఆరు నెలల వరకు తిరిగినా కానీ ముక్కులో బ్లడ్ వచ్చేసాయి. మళ్ళీ ముక్కులో బ్లడ్ వచ్చాయి. ముక్కులో బ్లడ్ వచ్చి మళ్ళీ తర్వాత వచ్చేసి ఆమె దగ్గర రెండు ఒక నెలన్నర పైన తిరిగిన. ఆరు నెలలు తిరిగిన తర్వాత కానీ నెలన్నర తిరిగిన. ఇంకా చేత కాదులని చెప్పి ఇంటికాడ వేసిన, ఎత్తేసి అక్కడ వదిలేసి.
ఆమె ఆమె చేతేసా ఆమె చేతేసా ఆమె దుడ్డు మీద చేతేసా.
ఇంకా దుడ్లు ఏడు లక్షల రూపాయల దగ్గర పైన ఖర్చు అయిపోయా బాబుకి, ఏం చెప్పాలా. ఇంక ఇట్లా వ్యాపారం తిరుగుతుంటే ఓ దూరు పైరాపన్న ముప్ప తెల్ల ముఖాలు బాగా చెప్తారు, వ్యాపారంలో యారా ఉంటుందో పైరాప అంటే సర్లే అని చెప్పి వచ్చేసినాను. వచ్చేసిన తర్వాత ఇక్కడికి వచ్చి అడిగినాను. అడిగితే ఏం లేదు, నలభై ఒక్క రోజు వరకు అమ్మవారు నా తోమలపాకు తులసాకు తోమలపాకు తులసాకు నలభై ఒక్క రోజు వరకు తులసాకు చేతితే ఏమీ లేదు.
తమలపాకు తులసాకుతో తినిపియండి అంగారమేసి. తులసాకు
నలభై ఒక్క రోజు
బయటనే ఈడ తెస్తే ఏమన్నా నేను ఇచ్చినాను అనుకుంటారు, బయట బయటనే కానీ ఏడైనా కొనుక్కొని నలభై ఒక్క రోజు పొద్దున నైటు తినిపించండి.
కానీ ఇది ఏమవుతుంది?
ఈడిస్తే ఏమన్నా నువ్వు పెట్టినారంటారేమో, బయట కొనుక్కొని చెప్పినావు.
ఆ మంత్రి ఇచ్చిన అంటాను, నేను బయట తీసుకున్నాను.
మనకి
మరి బయట తీసుకున్నాక ఆ కడుపు నిన్న
బయట తెచ్చుకోండి శ్రీరామ అని చెప్పి తలుచుకుని ఆంజనేయ స్వామిని తలుచుకొని దంచి తాపండి అని చెప్పినావు, బండారు ఇచ్చి తాపని చెప్పినావు.
శ్రీ ఆంజనేయ ఆంజనేయ స్వామి అనుకొని తలుసుకొని దిక్కమని చెప్పిన.
నలభై ఒక్క రోజు వరకు వార్తల కల్లా ముక్కులో బ్లడ్ అయి బంద్ అయిపోయింది. కడుపు వాపుగా నువ్వు పది పర్సెంట్ తక్కువ అయిపోయా. మళ్ళీ అడుగుదాం అవ్వ దగ్గర పోయి అని చెప్పి మళ్ళీ అవ్వ దగ్గరికి వచ్చిన. అవ్వ దగ్గరికి వచ్చినాక అవ్వ ఇట్లా బ్లడ్ తగ్గింది, వాడికి కడుపు వాపు ఉంది, మళ్ళీ ఎట్లా అవ్వ అంటే ఏం లేదు, మళ్ళీ తులసాకు తులపాకి తినిపించండి అని చెప్పి చెప్పినారు. ఏమన్నా ఒడిబియ్యం పెడతామవ్వ అంటే ఒడిబియ్యం వద్దు, ఏం లేదు, నువ్వు చాలా నష్టపోయినావు, నీ దగ్గర నాకు ఒక రూపాయి ఆశించాను, నీ ప్రేమ ఉంటే వేసుకో, లేకుంటే లేదు, ఒడిబియ్యం
ఈ ప్రేమ ఉంటే పెట్టు, లేకపోతే లేదు, వడి బియ్యంగా నాకు వద్దు అన్నావా.
ఒడిబియ్యం వద్దు, డబ్బులు వద్దు, ఏమొద్దు, నీ ప్రేమ ఉన్న కాడికి ఇస్తేయి, లేకుంటే లేదని చెప్పినావు. ఇంకంతే. ఇంకా ఇంక పిల్లోనికి వచ్చేసి మళ్ళీ వారం వారం తిరిగి కల్లా ఇంకా కన్నగా అయిపోయింది, బాగున్నాడు.
ఆరేళ్ళు అయిందవ్వా,
ఇప్పుడు ఐదు నాలుగేళ్ళు ఐదేళ్ళు అవ్వ నీ దగ్గర రావటం
ఆరేళ్ళు అయిందవ్వా ఇటు రాబట్టి మేము
ఇప్పుడు బాగైందా?
దగ్గర ఇప్పుడు బాగైందవ్వా, ఉందా లేదా, మళ్ళీ ఇంకేం చెకప్ చేయాలా ఎట్లా ఏం కదా, పన్నెండు ఏళ్ళ వరకు అంటారు మీరు, ఇట్లా కడుపు వాపు తగ్గింది మళ్ళీ ఎట్లా అంటే ఏం లేదు, ఇన్ఫెక్షన్ అది ఆ వద్దు వరకు చూసినాను, ఇప్పుడు పిల్లడు యాక్టివ్ ఉన్నాడు కదా, మీరు చెక్ చే చెకింగ్ చేసినారనుకో ఏదైనా బయట పడితే మళ్ళీ అనుమానం పాత్రకం ఉంటుంది, మీరు ఏడ కొలుసుకుంటే ఆమె వారి దగ్గరికి పోండి అని చెప్పిన ఆయన.
బాగైందవ్వా.
ఉంటుంది చూపి
అంతా నువ్వే ఉన్నావా? నువ్వు నువ్వే ఉన్నావా?
నువ్వే ఉన్నావు.
ఏమున్నారు ఇక్కడ?
ఎవరు చూపి చూపి
ఇప్పుడు గాలిని చూపిస్తారా అమ్మ?
ముప్పై మూడు లక్షలు అయినా కాలేజే, మరి యాభై ఏముంటుంది?
ఆకలి ఏముందంటే నువ్వు ఉన్నావా దాంట్లో?
ముప్పై మూడు లక్షలు ఎక్కడ? ఆకెక్కడ? ముప్పై మూడు లక్షలు ఎక్కడ? ఆకెట్లా?
ఆకు నువ్వు మహిమ, నీ మహిమ ఉంటుందావా?
ఇప్పుడైతే నమ్మని పని
సముద్రం మూడు రోజులు అంటే ఈ ఆకు దంచు, ఈ కడుపు మూడు రోజులు అంటే ఇంకెప్పటికి రాకూడదు.
సమ్మర్లో.
ఇప్పుడు ఈ ఆకు తీసుకో.
ఒక ఐదారు లక్షల దాకా ఖర్చు అయింది. జాండీసు, లివర్ డ్యామేజ్ అన్నారు. సరే బాగా అవుతుందంటే యాభై లక్షలు ఎత్తుకొని వస్తే బాగా చేస్తామన్నారు.
ఇది
యాభై లక్షలు తెస్తే చేస్తే కుదిరితే కుదురుతుంది, లేదంటే లేదు అన్నారు. సరే అనేసి నేను బాధపడుకుంటా అంటే మా అమ్మ మా పుట్టినింటి వాళ్ళు వాళ్ళ తాలూకా వాళ్ళు నాకు ఫోన్ చేసినారు, ఇక్కడికి పోండి బాగా అవుతుంది, మంచి మంచి వాళ్ళకి అంత బాగా అవుతుంది, ఒకసారి ట్రై చెయ్యి అన్నారు. సరే వెంటనే డిశ్చార్జ్ చేసుకొని ఇక్కడికి వచ్చినాను. మీరు చెప్పినారు, వైద్యం చెప్పినారు ఏమి అంటే మేకపాలు పొద్దున్నే తులసాకు ఐదు ఆకులు జై శ్రీరామ్ అనేసి ఐదు ఆకులు తినమన్నారు. అది మీరు యాభై ఒక్క రోజు చెప్పినారు. మాకు ఒక నెలకే బాగా అయిపోయింది. ఒకే ఒక నెలకే క్లియర్గా కళ్ళు కూడా పచ్చగా ఉంది. కడుపు ఉబ్బరము అంతా కడుపు అయితే ఎంత ఎత్తుండింది అదంతా క్లియర్ అయింది. నేను మొక్కుబడి చేసుకున్నా, ఈరోజు మొక్కుబడి చెల్లించుకున్నాను. ఇంకా అంటే టూ డేస్ ఇంకా కొంచెం కాళ్ళు వాపులు వస్తున్నాయమ్మా ఈ మధ్య ఒక మూడు నాలుగు రోజులు ఇంకా.
వాపసు అడిగినాను, ఇది యాభై లక్షలు అడిగినాను, నమ్మకం నేను గ్యారంటీ ఇచ్చిన.
అవునమ్మా అవునమ్మా. నైన్
పాకు ఉంటు కప్పుడు దంచి జై రాంజనేయ ఇటుకంట ఆంజనేయ, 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 జై రాంజనేయ ఇటుకంట ఆంజనేయ ఇటుకంట అని ఒక ప ఒక ఒక ఆరు రోజులు కంటే మా మేకలు మిమ్మల్ని ఆరు రోజులు పిండు పిండి ఈ తొలిచాక తలపాకు ఇరవై ఒక రోజు దిక్కు బాగా అయినాక ఆ ఆంజనేయ స్వామి పాదరక్షలు ఇవి అవి కోసులు కొడతారు.
మళ్ళీ ఆరు రోజులమ్మా. అవును
పాదరక్షలు వాడుకోకుండా
పాదరక్షలు వాడుకోకుండా.
చేసే ఈ పని ఈ పని చేసుకో.
సరే అమ్మా.
ఆయమ్మని తలుచుకో ఒక నిమ్మకాయ ఆపాకు తాగమన్నావు, అంతవరకు రావద్దంటివి, రాలేదు. యాదో ముడిపి తీసిపెట్టి ముడిపిస్తుంది, ఒడిబియ్యం కట్టాలనుకున్నాము, అంతేగాని బాగా క్లియర్ అయింది వచ్చింది.
ఆ కిరీటం ఇప్పుడు మీకేం లేదు.
క్లియర్ అయింది,
ఇప్పుడు
ఏం లేదమ్మా.
ఏం లేదు, ఏం లేదు,
బట్ రాకోకుండా రోజు లేదమ్మా.
ఏం లేదు, ఏం లేదు.
రిపోర్ట్లన్నీ చేసినారు, టెస్టులు చేసినారు, ఏం లేదు, క్లియర్ అని.
డాక్టర్ క్లియర్ అని చెప్పినారు.
ఫస్ట్ ఏమన్నాడు?
నువ్వు బెడ్ క్యాన్సర్ అంటే అని చెప్పి, క్యాన్సర్ బెడ్ క్యాన్సర్ అండి, ఎదబడి గుదివేంటి వచ్చినాము. నువ్వు ఐదు దినాలు మేకల పాలు తాగమని కళ్ళే వినమంటివి. యాపాకు నిమ్మకాయ తినిపించి బాగా అయినాక రమ్మని చెప్పింది. ఈ పొద్దు వచ్చింది, ఆ పొద్దు నుంచి అమ్మ
ఇప్పుడు బాగైందా?
బాగైంది, బాగైంది, బాగా చేసింది. అమ్మ బాగా చేసిందంటే మనం ఆ అమ్మకి ముడుపు చెందించినాము. అయ్యా ఒడిబియ్యం కట్టాలనుకునేమో మేము మనసులో అనుకుని పుట్టుకుంటున్నాం అంతే. ఇంక మాకే మేము అవ్వ చెప్పలే, ఏం చెప్పలేదు.
ఇప్పుడు బాగైందా?
బాగైంది, బాగైంది.
మా ఆయనకు ఉద్యోగం తెప్పించినావు, సంతానం ఇచ్చినావు.
ఎటు మాట్లాడు
మా కొడుకు ఉద్యోగం వచ్చింది స్వామి, మనవడు పుట్టినాడు. మాకు ఆరోగ్యం బాగుండేది, ఆరోగ్యం బాగుంది. మేము కొడుకు ఎత్తుకురామని చెప్పినామంటే ఎత్తుకొని వచ్చినాము మనవడిని.
కొడుకు ఇచ్చా కదా స్ట్రైట్.
ఇచ్చినా సరే.
ఇప్పుడు నన్ను నన్ను కాల్ చేసిన అబద్ధం అడిగినా ఇక్కడ ఇక్కడ పంపించి పిల్ల
కాపాడినాము, బాగా చూసుకున్నాడు, చూసుకుంటున్నాడు.
నువ్వు నా మాట నా కొడుకే నువ్వు
తోలుకొచ్చినావు తల్లి, నువ్వు మాట ఇచ్చినావు, నిలబెట్టినావు.
అటగా తలుకొచ్చుకుంటాను.
నా చేతనైంది ఇతనే ఇప్పించినాడు. ఒడిపి ఇట్లా ముట్టి అలా అవ్వకంటే తనే పిలుచుకొచ్చినాడవా. ఉన్నావు తల్లి, నువ్వు నమ్ముకుంటేగా ఇంట్లో పూజ చేసుకుంటావు, నువ్వే నన్ను కాపాడతావు. మా సంసారం చల్లగుంటే చాలు తల్లి, జీవితాంతం వస్తుంటామమ్మ, నేను మర్చిపో మేము. నీకు చెప్పి పిలుచుకుని వచ్చి బాగా చూసుకుంటున్నాడు. వచ్చినప్పటి నుంచి బాగున్నామవ్వా.
అట్లయితే రా, లేకుండా వద్దు.
ఖచ్చితంగా ఖచ్చితంగా పెడతాము. నీ పేరు నీ పేరు ఖచ్చితంగా నీ పేరు
పెడతాను కదా, నీ పేరు పెట్ట. నాకు సంతానం ఇవ్వవు. ముందర అసలు ఐదు నెలలు ఆరు నెలలకు వస్తుంది, కేక్ గ్యారంటీ లేదు.
ఒకసారి డేటా ముందర మూడు రోజులు తాగమని, ఆ మూడు రోజులు తాగినాక ఆ నీరు కూడా పోగొట్టి ఇస్తా.
మూడు. సరే సర్లే.
నీ పిల్ల ఎత్తుకోపోయి ఆ నాలుగు ఉయ్యాల కట్టు ఏమే ఇస్తాను.
నాకు పెట్టవు.
ఇచ్చినాక
కంపాడు కదా ఎమ్మిగనూరు దగ్గర
నేను చేతి చూపిస్తా. ఈ బాబు ఎత్తుకుని ఉయ్యాల కట్టిపోయి ఉయ్యాల కట్టి నీ కాయి మాంగొట్లు మా కాయలు కొట్టు ఏమి తొమ్మిది పదకొండు సంవత్సరాలు పుట్టి పాలు వేళ పాలు పోసినాక మళ్ళీ నాకు పద్దెనిమిది ఎంత చేస్తావా?
ఉయ్యాల కట్టు పుట్టకి ఏమో చేస్తాను.
చేస్తావా? పో ఎత్తుకోబో.
నేనేం పని చేయకుంటూనే ఉంటుంటా. ఇంకా పూట కళ్ళు తిరిగి పొద్దు స్థానం ఇంట్లోనే పడుతుంటే ఏం మంచినీళ్ళు కూడా ముట్టకుంటామా నేను.
అక్క
వీడికి తిరగంగా తిరగంగా ఈ నుంచి రెండు నెలలు మూడు నెలలే మంచిగా అయింది నాకు. మంచిగా అయింది. యాపాకు నిమ్మపండు
బెడ్ ఎట్లా పడుతుందా? ముక్కులో నోట్లోనా?
ముక్కులో నోట్లే నోట్లకి వెళ్ళి పడదు మొత్తం బాగానే గడ్డికి వెళ్తాను మొత్తం
ఎట్లా అది బెడ్ క్యాన్సర్. ఆ బెడ్ క్యాన్సర్ అది నేను నిమ్మపండు యాప తిన్నాను, ఏమి కాదన్నాను. ఇప్పుడు బాగా అయింది కదా?
మంచిగా అయింది, మంచిగా అయిందమ్మా నాకైతే మంచిగా మంచిగా అయింది.
బాగా అంటే బాగా అయింది, లేదంటే లేదన్నా.
ఇక్కడికి వచ్చిన కాడ నుంచి నా పాన మంచిగా ఉంది, నాకు కూడా అంతా మంచిగా ఉంది తల్లి. పిల్లలు కూడా అంతా బాగా ఇంటున్నారు. కానీ మంచిగా అయింది తల్లి నిజంగా. ఈ మా మరిదికే ప్లాటుది బాట దొరుకుతలేదమ్మా. అది మంచిగా అయినమ్మా, మంచిగా అయింది నాకు, మంచిగా అయింది. ఏం రక్తం కాకు, నీళ్ళు కాకు, ఏం కాకు, అట్లనే పండుకొని నిన్నే తలుచుకుంటా ఫోను నువ్వు చూసుకుంటా ఉండేది. అమ్మ తల్లి
మన ఆ దావ జరిగితే అమ్మా నీకు ఎవరిస్తా ముక్కోము. ఆ పొద్దు నీకు ఏ మాట తిన్నా బిడ్డకలు బాగా చేసినా బాగా అంటే బాగా అయిందన్న, లేదంటే లేదన్న.
అమ్మ ఇది మంచిగా తగ్గ బాగైంది, బాగా మంచిగా అయిందమ్మా నాకు. ఏం లేదు తల్లి, మంచిగా అయింది నాకు.
ఏం కోమలకు పోయింది,
ఎక్కడ ఎన్నో అనుకోవాలకి వారం ఎట్లా ఎట్లా బాగా
వారం పోయినావు. అది ఇటు అంగారు కంట పోయి నిన్న తీసుకుపోయి ఏం బొట్టు పెడితేనే బాగా అయింది. అంగారు కంట పోయింటావు, అవుదే కంట పోయింటావు,
ఇంకా ఎన్నో అనుకోవాలి బిడ్డ.
వారం పోయినావు కొమ్మలకు.
వారం అంటే నీ పొట్టు పెట్టినాక లేచింది.
లేసింది.
దీంట్లో ఏమంటావు? దీంట్లో ఏమంటావు?
నువ్వు ఉంటావు, నువ్వు ఉంటావు, నాకు కనపడదు కానీ ఆడ ఉన్నా నువ్వే ఉంటావు, నువ్వే ఉంటావు.
చూపి ఇది
బండారు అంటేనే నువ్వు ఉంటావు.
మా చూపించుదా
నువ్వు మాకు ఎట్లా కనిపిస్తావు? మాకు ఎట్లా కనిపిస్తావు?
బాగా చూపించిన చూడ మాట నిన్న అమ్మ తల్లి బాగా బండారు పెట్టావు. ఆ వారంలో కోవాలి కానీ ఆయమ్మ గడ్డ చేసింది
గడ్డికి వచ్చినావు వారం పోయినావు,
చేసి చూపించిన
ఏసీలే పెట్టింది బాగా. ఆ బండారు తీసిపోయి అప్పుడు ఏం బొట్టు పెడితేనే బాగా అయిపోయింది అవుతుంది.
చేసిన
దానికని ఇంకా ఉడిపించి అవి టంగ కులారం ఇచ్చి పొడి పోసుకొని పోదామని వచ్చినాము.
డబ్బులు మీరు ఇచ్చినారు.
మా బాబు మొక్కున్నాడు, చేపి అయినాడు అయినాడు.
కొడుకైనావా?
మాకు చెప్పినారు. నేను మొన్న నా భార్య బాగాలంటే తోలకరాలేదు. మొన్న నిన్న వచ్చినాను, నాకు నమ్మకం కలిగింది అవ అవ మీద ఇస్తాను, నాకు నమ్మకం అయింది మొన్నే.
ఎక్కడ
అందుకే ఎదురు నా భార్యను తోలుకొని వచ్చినాను.
మళ్ళీ ఇస్తాను, నా నా పేరు పెడతావా?
పెడతాం
మళ్ళీ ఇచ్చినాక ఆ పేరు ఒప్పుకోను. అట్టయితే ఇస్తా,
పెడతాం లేవా, నీ పేరే పెడతాము.
ఇచ్చినాక పేరు ఒప్పుకోను.
లేవు లేవా, నీ పేరు పెడతాం.
నీ పేరే పెట్టుకుంటాలేవా?
ఏ కాక
రవ ముగ్గురు పిల్లలు పారే. ఇప్పుడు ఆ పాపకు నా చచ్చిపోతుందే, కడమే ఎల్లమ్మ తిరుగు కెడ్డ ఎత్తే బతుకుతుందంటే వేసినామవ్వ. కొనికేం పిల్లలు
కూర్చోందా? మాకు రుజువు ఉంటే కావాలి అన్న, మాకు రుజువు కావాలి కదా.
కొనికేందా కొనికేందవా?
పోయింది పారి
పోయేదవా?
పోయిందా పోయింది.
మీరు పద్ధతి వచ్చింది, మరి పద్ధతి నాకు ఎట్టకొద్దు.
అవి
పోయి
నువ్వా నువ్వు
చెప్తే దేన్ని కూడా నేతానా?
నీళ్ళు మునిగి నీళ్ళు మునుగుతానే మీ యొక్క మీ యొక్క ఇద్దరు ఇద్దరు చక్రం తీసుకోండి. నీళ్ళు మునుగుతానే, ఇప్పుడు కాదు, నీళ్ళు మునిగాక పోయేటప్పుడు చక్రం తీసుకోండి. మళ్ళా మీ చెల్లెలు అన్న దగ్గరికి ఏమి మళ్ళీ నాకు పదహారు రోజులు ఎంత చేస్తావా?
చేస్తాం లేవా,
మన కొడుకైనా బాణం ఎత్తేటప్పుడు పదకొండు తప్పట్లు పెట్టాల, పదకొండు తప్పట్లు రెండు తాశాలు.
పెడతా లేవా, పెడతలేవా,
బా బా నీ కొడుకైనాక బాణం ఎత్తినప్పుడు పదకొండు తప్పట్లు రెండు తాశాలు పెట్టాల.
అవులేవా, పెడతాను లేవా, పెడతాను లేవా.
దేనన్నయ్య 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 దేనన్నయ్య
జై రంజనేయ, జై రంజనేయ, జై రంజనేయ, జై రంజనేయ,
దేనన్నయ్య.
జై రంజనేయ.
లూజ్ అయిందవా?
అప్పుడు ఇది ఎప్పుడు
అప్పుడు గట్టుకుండే గట్టుకునే అంటే ఇంతకుముందు, ఇప్పుడు బాగైంది. లూజ్ అయింది, లూజ్ అయిందవా?
నీకు ఎట్లా
బాగుంది ఇప్పుడు, బాగా ఫ్రీ ఉంది.
సంకల పైకి లేపిన
లేదు, ఇద్దరు కరెక్ట్ ఎత్తు ఎత్తు, కింద దింపి పైకి ఎత్తారు.
అప్పుడు మాటేనా?
అప్పుడు మాట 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 మాట
మాట పేరు పెట్టాలని చెప్తే నువ్వే పెట్ట.
ఇక్కడ వచ్చినాక పెట్టు శ్రీరామన్ పెట్టినా.
ఏం పెట్టినా?
నువ్వు జాతర ఉండే కదవా నిన్న
మీరే జాతరలో తొలకొచ్చింటారు శ్రీరామ్
శ్రీరామ పెట్టినా.
ఏండ్లకి
తొమ్మిది
తొమ్మిది అంతా తిరిగి తిరిగి చాలా డబ్బులు ఖర్చు చేసుకున్నాను.
ఎన్ని లక్షలు అయిపోయినాయి? ఎన్ని లక్షలు అయిపోయినాయి?
మూడు నాలుగు లక్షలు వెళ్ళిపోయినాయి. హాస్పిటల్ అంతా తిరిగాను బెంగళూరు, ఏం తీసుకుని కాయ కొట్టాను, వచ్చినాను, కాళ్ళు నింపండి ఇచ్చినావు,
ఏమైనా తీసుకుంది?
అంతే నింపి ఇచ్చినావు అంతే.
కానీ నింపండి.
నిమ్మకాయ అటు బయట ఉన్న నిమ్మకాయ,
అంతే, ఏం లేదు.
ఇటు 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 నిమ్మకాయ ఇస్తే నీకు సంతానం మరి ఇటు నిమ్మకాయ తింటే నాకు నీ నాకు ఇది
అవును, నాకు వాళ్ళు చూసి మేము వచ్చింది పద్దెనిమిది తర్వాత పద్దెనిమిది
పద్దెనిమిది ఏళ్ళకి సంతానం అయిందా?
అయింది. ఇక్కడ వచ్చినాకే అయింది.
వీడికి వచ్చినాక అయింది. వాడు చూసుకొని మేము వచ్చినాం.
మేము వచ్చాం, వాళ్ళు తొలకొచ్చారు.
పద్దెనిమిది ఏళ్ళకి సంతానం అవుతుందా? పద్దెనిమిది ఏళ్ళ కంటే ఎట్లా సంతానం అవుతుంది?
వీడికి వచ్చినాక అయింది.
డాక్టర్ అంతా చెప్పినారు, మీకు పిల్లలు అయ్యలేదు ఇంకా ఇంకేం క్లోజ్ ఇంట్లో తక్కువ ఉండాలంతా కూడా చెప్పినారు. ఇక్కడ వచ్చినాక మీరు ఇచ్చినారు
అయింది.
ఒక ఆకు ఇచ్చినా, ఒక నిమ్మకాయ ఇచ్చినా, తమలపాకు ఇచ్చినా, ఒక నిమ్మకాయ ఇచ్చినా, అట్లా మా ఇట్ట ఈ
అంతే.
అంతే.
సంతానం ఈ ముట్టిట్ల వల్ల
సరే అయింది.
నవ్వు వచ్చింది. మిరపకాయలు రేట్ ఒకటి పోలేదు. రేట్ ఉన్నాయి నీళ్ళు ఎవరు చూపించినారని పాయింట్ అడుగుతున్నారు ఇక్కడ.
ఇది
ఎవరు చూపించింది ఇంత ఎత్తు పడినాయి నీళ్ళు అని అడుగుతున్నారు.
పాయింట్ ఇప్పుడు సెల్ల అది నీళ్ళు పడేది ఉందా?
ఇంత ఎత్తు నీళ్ళు పడుతున్నాయి, పాయింట్ ఎవరు చూపించారు బోర్ పాయింట్ అని అడుగుతున్నారు. ముత్యాలం స్వామి చూపించినాడు అన్నారు.
ఏడు ఎవరు లేవు.
ఎవరికి పర్లేదవ్వా, నేను కూడా ఆ రోజు అడిగింటి, అందరికి లావు నీళ్ళు ఉన్నాయి మాకే లేవవ్వా అని అడిగింటి. నీకు అని ఈ నీళ్ళు లావు నీళ్ళే పడతాయి సారి అని చెప్పినావు. నా మాట నువ్వు నగ్గించుకున్నావు, నీ మాట నువ్వు నగ్గించుకున్నావు.
ఇది
మేము పెట్టేది ఉండే పెట్టిపోయినాము. ఇప్పుడు మిరపకాయలు రేట్ ఒకటి చెప్తే మాకు అప్పు ఎక్కువైపోయింది కదా.
ఒక పదహైదు రోజులు తట్టుకో, రేటు వస్తున్నా ఎత్తేసుకో.
సరేలేవా, సరేలేవా,
ఓ పదహైదు బాగా డేట్ వేసుకో, పదహైదు రోజులకు అమ్ముకో.
సరేలేవా.
అనంతపురం
ఆడిపోయి ఏమన్నారు?
అనంతపురం పోయినాము,
కాదన్నారు, కర్నూలు పోయి
మళ్ళీ ఆడిపోయినావు, ఆడేమన్నారు?
కర్నూలు పోయినాము, అక్కడ కూడా కాదన్నారు స్వామి.
వాళ్ళు కాలేదన్నారు.
మళ్ళీ ఎట్లా బాగా అయింది?
వీడు వచ్చినాక వచ్చినాక బాగా
మళ్ళీ నీతో వచ్చినప్పుడు బాగైంది స్వామి.
ఏమిటింది?
తొలిసే.
తమలపాకు, తులసాకు, ఉంటుకొప్పులు, తులసాకు, తమలపాకు,
ఏంది ఏడాంటి?
పై అనిపిస్తుంది.
అది నాకు బాగు
మేప మేపాలు నోట్లో పోసి పై పై బాగా.
బాగేనా? మళ్ళీ తొలకాయ తలపడితే ఎట్లా బాగవుతుంది? ఆండపుల్లో కాలేదు, కళ్ళులో కాలేదు, మళ్ళీ ఆకలే ఉంటుంది.
ఆకులో నువ్వే ఉన్నావు. కనిపిస్తే చూస్తాం.
నువ్వేమన్నావు ఆకులో అని చూపి, మళ్ళీ నేను చూపి.
మాకు చూపించేంత శక్తి లేదు కానీ నువ్వు మాత్రం దీంట్లో ఉన్నావమ్మా. మాకు చూసేంత శక్తి లేదు కానీ నువ్వు ఉన్నావు, నువ్వు ఉన్నావు దీంట్లో. అయితే నువ్వు ఉంటేనే ఇప్పుడు ఆ పిల్లకి బాగైంది. మళ్ళీ నువ్వు ఉన్నావు కాబట్టి ఆ పిల్లకి బాగైంది ఇప్పుడు.